हात जोडन पगु पडु ये तळजा परेरी मारी याडिया, हात जोडन पगु पडु ये।
सेन राम राम, जय सेवालाल, जय जय सेवालाल। बाबू, आपण ग्वार भाई सेन आज मातेती एक वात करे काई मेन कारण काई कतो, म हैदराबाद ती 400 किलोमीटर, दादापुगा 400 किलोमीटर तुलजापुर आन, तुलजापुर सदोगन आपण देवता तुलजा याडीन रातेन दर्शनम करलिदे। अत आयोजन कुण कुण आय कतो, म, मार बेटा, बॉडी, नाती, पोत, बेटी, जमाई, भाणजी, भुणजान लेन अत आदानी याडी दर्शनम राते करलिदे। छाना छाना संतोषम। आपण ग्वार भाई सेन अतेती एकच वात केरोचु, बाबू, आपण ग्वार भाई तम कुणची रेवोचु, आपण याडी बाप, दादी दादा, कुणस वाट चालेचो को, वो वाटेन चाला, वो दिगाड़े मार्गमेन चाला, मंची मार्गमेन करे प्रयत्न करा। पण ई अवसరంగా परदेशी सैतान मुసుగుమా आपण से भूल जार मत करो, याडी बापेर फोटो देख मेलचु मत करो, याडी बापेन కూడా కాపాడు కానీ, याडी बाप रेवొచ్చు, बाप पచ్చ याडी एक తప్పు మార్గం रेवొచ్చు, बाप एक रेवొచ్చు, మంచి रेवొచ్చు, చెడు रेवొచ్చు, पण वो लिमिट వచ్చ, लिमिट దాటా तेर पచ్చ కూడా आपण काई छेजा, जेर खाली निष्ठाती बेटा हो जो बेटा बापेर धर्मेन कापाडो, बाप आपण दादार धर्मेन को कापाडो चुको, आपण घरेमा पक्का अब प्याना कतो आपण दाई दादार फोटोలు रेनी, अब आपण से फोटोలు काई घालतानी, 1 वर्षने, 2 वर्षने, याडी बाप कानी, दादी दादा कानी, धोकतानी, आपण घरे కూడా మంచి హాయిగా ఏ పండుగ రూపేణ సేన బల్తాని, వాతి కరతా, धोकदाता, बकरा काटतानी, ముందు दाई दादा नामे पर కూడా एक కార్యక్రమం कराचा। पण अब ये परदेशी सैतान मुసుగుమా ये से भूला जातानी, అసలు ఆచారం डगर जारी, వ్యవహారం डगर जारी, से डगर जारी। ఈ మధ్య తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా एक वीडियो दिटो म, वो दिटो तो वीडियोमा आपण ग्वारिया గొప్పతనం గురించి అసెంబ్లీ సాక్షిగా గోర్ బోలి భాషను కాకన భద్రపరచడం కేమెలో క్లియర్గా.
బంజారాలకు సంబంధించి, లంబాడాలకు సంబంధించినటువంటి భాష, గోర్ బోలి భాష రాజ్యాంగం పరంగా గుర్తింపు లేదు అధ్యక్ష. ఈ భాషను రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్, అంటే రాజ్యాంగాన్ని అమెండ్మెంట్ చేస్తూ ఈ యొక్క షెడ్యూల్లో చేర్చేటువంటి ఉద్దేశంతో దీన్ని ముందుకు వస్తాం అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, జాతులు, సంస్కృతులు, భాషల పరంగా ఎంతో వైవిధ్యతను, విశిష్టతను, ప్రత్యేకతను కలిగిన దేశం భారతదేశం. అందుకే Vincent Arthur Smith వంటి చరిత్రకారులు భారతదేశాన్ని museum of cultures అన్నారు అధ్యక్ష. అలా భాష సంస్కృతి పరంగా విశిష్టతను కలిగినటువంటి భాష ఈ గోర్ బోలి భాష.
ఈ గోర్బాలి భాషను బంజారాలు, లంబాడా ప్రజలు మాట్లాడతారు. దీని అర్థం స్వభాష, మాతృభాష అని అర్థం. వారందరినీ కలిపి గోర్మాటి అంటే సొంత జనులు, స్వజనులు అని పిలుస్తారు అధ్యక్ష. లిపి లేకపోయినప్పటికీ ప్రజలు మాట్లాడే భాషలో ఓ ప్రముఖమైన భాషగా, ఆదిమ జాతుల తొలితరం భాషగా చెప్పుకోదగింది ఈ గోర్బాలి భాష. అధ్యక్ష, భారతదేశంలో లంబాడాలకు వేలాది ఏళ్ల చరిత్ర ఉంది. అయితే 14వ శతాబ్దం నుంచి బంజారాల ప్రస్తావన చరిత్రలో కనిపిస్తా ఉంది. వీరి మూలాలు రాజస్థాన్లోని మేవాడి ప్రాంతంలో ఉన్నాయని, అక్కడి నుంచి వలసల ద్వారా దేశమంతటా విస్తరించారని, అల్లావుద్దీన్ ఖిల్జీ కాలం, మొఘళ్ళ కాలం నుంచి ఆ విస్తరణ, ఆ వలసలు మరింత వ్యాప్తి చెందాయని తెలుస్తా ఉంది. దీనికి తోడు చరిత్రకారుల కథనం ప్రకారం బంజారాలు పశుపాలకులుగా, సంచార జాతులుగా, వ్యాపార శ్రేణులుగా వేరువేరు ప్రాంతాలకు వలస వెళ్లి అక్కడ స్థిరపడ్డారని, అలా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా వీరు విస్తరించారనేది చెప్పొచ్చు. అట్లాగే అధ్యక్ష, బంజారాలకు సంబంధించినటువంటి సంస్కృతి, వస్త్ర వేషధారణకు సంబంధించి లంబాడాల ప్రత్యేకత ప్రధానంగా వారి వస్త్రధారణలో కనిపిస్తుంది. వస్త్రాలపై దారాలతో అల్లికలు, పూసలు, గాజు వస్తువులను కడతారు. వెండి ఆభరణాల అలంకరించుకుంటారు. వీటన్నిటికీ మూలాలు రాజస్థానీ సాంప్రదాయాలు ఉన్నాయని చెప్పవచ్చు. దీనికి తోడు ముఖ్యంగా ముఖం పైన, చేతుల మీద, చెంపల పైన పచ్చబొట్టు పొడిపించుకునేటువంటి సాంప్రదాయం కూడా కనిపిస్తా ఉంది. లంబాడా సోదరీమణుల వస్త్రధారణ మరి మరింత ప్రత్యేకత ఉంటుంది. వీరు దంతపు గాజులను భుజాల నుండి చేయి వరకు, మణికట్టు వరకు చేయి నిండుగా ధరిస్తారు. అట్లాగే ఇక వారి దుస్తులపైన కూడా ఫేటియా అంటే స్కర్ట్, అట్లాగే కంచలి, బాలియా, బ్యాంగిల్స్, వంకడి, హస్లీ అంటే నాణేలతో తయారు చేసినటువంటి మెడహారం, అట్లాగే ముక్కు రింగు, పోట్ల, యాంకిల్ రింగ్స్ వంటివి కూడా ప్రసిద్ధి అధ్యక్ష. అధ్యక్ష, గోర్మాటి అంటే లంబాడా ప్రజల పండుగలు, పూజలను తమ జీవితంలో ముఖ్య భాగంగా భావిస్తారు. వీరు శీతల భవానీ దేవతను పూజిస్తారు. పశువులకు రోగాలు రాకుండా కాపాడడానికి, తాండాలోని ప్రజలంతా సుఖ సంతోషాలు జీవించడానికి కోసం శీతల భవానీ దీవెనలు అవసరమని ఈ పూజ చేస్తారు. అధ్యక్ష, వీరు జరుపుకునే గొప్ప పండుగల్లో తీజ్ పండుగ ప్రత్యేకమైనది. దీనిని మొలకల పండుగ కూడా పిలుస్తారు అధ్యక్ష. అట్లాగే లంబాడా ప్రజల ఆత్మగౌరవాన్ని, జాతి ఔన్నత్యాన్ని ముందుకు తీసుకెళ్లిన వారిలో సంత్ సేవాలాల్ మహారాజ్ ప్రముఖమైన వ్యక్తి.
ఆయన దేశవ్యాప్తంగా ఉన్న లంబాడా బంజారా ప్రజల మధ్య ఐక్యతను, సంఘటిత భావనను నెలకొల్పడం జరిగింది. ఎన్నో సంస్కరణలకు, మార్పులకు శ్రీకారం చుట్టి లంబాడా ప్రజలకు ఆరాధ్య దైవంగా మారారు. అలాంటి సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని లంబాడా ప్రజలు ఎంతో గౌరవంగా, భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటూ ఆయన జయంతి రోజున తమ భాషని, తమ సంస్కృతిని, తమ జాతి ఐక్యతను కూడా కాపాడుకుంటామని ప్రతిజ్ఞ కూడా చేస్తారు. అందుకే తెలంగాణ రాష్ట్రం అధికారికంగా సంత్ సేవాలాల్ జయంతి ఉత్సవాలు కూడా జరుపుకుంటా ఉన్నాం. ఆప్షనల్ హాలిడే కూడా ఇస్తాం అధ్యక్ష. అట్లాగే సాంస్కృతికంగా లంబాడీలు చేసేటువంటి నృత్య ప్రదర్శన ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. పురుషులు వాయించేటువంటి డప్పు చప్పుడుకు అనుగుణంగా నృత్యం చేస్తూ సంపదలను, మంచి పాడి పంటలను ప్రసాదించమని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తారు. నృత్యానికి కాకుండా సంగీతానికి కూడా లంబాడాలు ప్రసిద్ధి అని చెప్పాలి. వీరు నగారా, రబాబ్, సారంగి లాంటి వాయిద్యాలను సంగీతం కోసం ఉపయోగిస్తారు అధ్యక్ష. అధ్యక్ష, భాషల పరంగా చెప్పాలంటే హిందీ భాష తర్వాత పాన్ ఇండియా భాషగా లంబాడ ప్రజలు మాట్లాడేటువంటి గోర్బోలి భాషని చెప్పొచ్చు. ఎందుకంటే భారతదేశం మొత్తం మీద రాజస్థాన్, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్, ఒరిస్సా, తమిళనాడు, పశ్చిమ బెంగాల్ వంటి దాదాపు 11 రాష్ట్రాల్లో ఈ బంజారా జాతి ప్రజలు గణనీయంగా సంఖ్యలో నివసిస్తూ ఉన్నారు. అధ్యక్ష, పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పినట్టుగా భిన్నత్వంలో ఏకత్వం భారతదేశపు ఆత్మ. వివిధ భాషలు, సంస్కృతులు, మూలాలు, మతాలు, సాంప్రదాయాలు, ఆచారాలు, వ్యవహారాలు, భౌగోళిక వైవిధ్యాలు, శీతోష్ణ స్థితి మార్పులు ఎన్నో కొలువైనటువంటి నేల భారతదేశం. అందుకే అధ్యక్ష, భాషల పరంగా భారతదేశంలో 700కు పైగా భాషలు ఉన్నప్పటికీ భారత రాజ్యాంగం అమల్లోకి తెచ్చినటువంటిది 1950 నాటికి రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో 14 భాషలను అధికారికంగా గుర్తించడం జరిగింది. ఇందులో అధ్యక్ష, రాజ్యాంగంలోని 368వ అధికరణ అనుసరించి రాజ్యాంగ సవరణలు చేసి మరొక ఎనిమిది భాషలను రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో చేర్చడం జరిగింది. అట్లాగే అధ్యక్ష, అంటే ఈ కోవలోనే భారతదేశంలోని 11కు పైగా రాష్ట్రాల్లో ఆచరణలో ఉన్నటువంటి గోర్బోలి భాషను కూడా 8వ షెడ్యూల్లో చేర్చడానికి కావాల్సిన చర్యలను భారత ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అట్లాగే బంజారా లంబాడి జాతి ప్రజల ఆత్మగౌరవాన్ని బలోపేతం చేయవచ్చు, అలాగే వారి ఆకాంక్షను గౌరవించినట్టుగా అవుతుంది. కాబట్టి ఎన్నో ఏళ్లుగా కలగానే మిగిలిపోయినటువంటి ఈ గోర్బోలి భాష పరిరక్షణ, ప్రగతి, ఆచరణ, వ్యాప్తి అనే లక్ష్యం దీనివల్ల సాకారం అవుతుంది. గోర్బోలి బంజారా భాషపై ఉన్నత స్థాయి పరిశోధన విస్తరిస్తుంది. గోర్బోలి బంజారా భాషలో ఎంతో విస్తారమైన మౌఖిక సాహిత్యం ఉంది. అదంతా పుస్తకాల రూపంలో, వీడియోల రూపంలో నిక్షిప్తం చేసి భవిష్యత్ తరాలకు అందించేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి మరి గోర్బోలి బంజారా భాష విద్యా సంస్థలో ఒక భాషగా, సబ్జెక్టుగా పెట్టేటువంటి అవకాశం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈ యొక్క బంజారా జాతి యొక్క భాష, గోర్బోలి భాష అంతరించిపోకుండా అది రక్షించబడి 10 కాలాల పాటు బంజారాల భాష సంస్కృతి కొనసాగుతుంది. అందుకే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మా ప్రజాప్రభుత్వం తెలంగాణ ప్రజల మనోగతానికి, ఆశలకు అనుగుణంగా పనిచేస్తుంది. అందుకే లంబాడీ సోదరుల చిరకాల వాంఛ అయినటువంటి ఈ గోర్బోలి భాషను రాజ్యాంగంలో చేర్చాల్సిందిగా ఈ ప్రజాప్రతినిధుల శాసనసభ ద్వారా మీ యొక్క అనుమతితోటి, Speaker sir, with your permission, I beg to move the resolution.
Resolution moved.
ప్రభుత్వ తీర్మానం అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రంలో 20 లక్షలకు పైగా లంబాడా జనాభా ఉంది. వీరందరూ గోర్బోలి భాష మాట్లాడుతున్నారు. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, దేశంలోని ఇతర ప్రాంతాల్లోని బంజారాలు కూడా గోర్బోలి భాషలో మాట్లాడుతున్నారు. గిరిజనుల్లో లంబాడాలకు ప్రత్యేకమైన గుర్తింపు, భాష, సంస్కృతి, సాంప్రదాయాలు ఉన్నాయి. నేటికీ వారు వాటిని కాపాడుకుంటున్నారు. లంబాడా ప్రజల ఆత్మగౌరవంతో పాటు తమ ఉనికిని కాపాడుకునేందుకు చేసే ప్రయత్నాలను ప్రభుత్వం గౌరవిస్తుంది. వాళ్ళ ప్రత్యేక సంస్కృతి, సాంప్రదాయాలను మరియు భాషను మరింత బలోపేతం చేసేలా కృషి చేస్తుంది. అందులో భాగంగా వారు మాట్లాడే భాషను పరిరక్షించేందుకు ఆ భాషను ప్రచారం చేయడంతో పాటు లంబాడా భాషాభివృద్ధికి దోహదం చేయాలి. లంబాడాలు మాట్లాడే గోర్బోలి భాషాభివృద్ధిపై పరిశోధనలు జరగాల్సి ఉంది. గోర్బోలి భాష తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోనే కాకుండా రాజస్థాన్, మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్, ఒరిస్సా, తమిళనాడు, పశ్చిమ బెంగాల్ వంటి ఇతర రాష్ట్రాల్లో నివసిస్తున్న బంజారాలకు మాతృభాష. ఇంత గొప్ప చరిత్ర, విస్తారమైన మౌఖిక సాహిత్యం ఉన్నటువంటి గోర్బోలి భాషను లిఖిత రూపంలో ప్రచురించాల్సిన అవసరం ఉంది. ఈ భాషను భద్రపరిచి డాక్యుమెంట్లు, రికార్డుల రూపంలో భావితరాలకు అందించాల్సి ఉంది. భవిష్యత్తులో గోర్బోలి భాష అంతరించిపోకుండా రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అందుకే రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో గోర్బోలి భాషను చేర్చాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఈ సభ తీర్మానం చేస్తుంది అధ్యక్ష. Thank you అధ్యక్ష.
आपण रिजर्वेशन आईच, केन कतो आपण गोर बोली, आपण दादी दादा कुकन चाले, आपण खादे जकोण వంటకాలు काई, आपण ఆచారం కాయు, వ్యవహారం కాయు, आपण दादियो గాని, నాని గాని, ఫూఫీ గాని, దాది గాని, वो पहना वो एक ड्रेस रे, वो ड्रेसेन काकन पाटिंचे, आपण दादी दादा కూడా एक రకమైన ई रुमालो रे, कनवा रे, असल उंदुर आचारम नाळी रे, उंदुर देखतानी डॉक्टर बाबा साहेब अंबेडकर కూడా ये గిరిజనులుగా छ, ఇందురు ఆచారం నాళి छ, వ్యవహారం నాళి छ, ఇందురు వంటకాలు నాళి छ, ఇందురు కామం నాళి छ, ఇందురు మొత్తం వేషధారణతో సహా కేతాని క్లియర్ గా మెన్షన్ కిదో. अब आपण वाळ गिनिगा भूल गे कतो, आपण बोली भूल गे कतो, आपण దేవతలే భూల్ గే కతో, రాబో రోజున आपणे काई बाटी కూడా मळकोनी केतानी ये आपण तुलजा भवानी సాక్షిగా మనస్ఫూర్తిగా तमेन सेन వేడుకోలేరు. కాకపోతే आपण से वात से మంచిని అర్థం करलेतानी आपण రాబో రోజుల आपण దేవి దేవతలేన आपण याडी बाप दिगाळ मार्गमेन शीतला भवानी గాని, మేరమ్మ గాని, ఉజ్జే काई तेरे సేవాలాల్ మహారాజ్ గురించి కూడా अब तमेन एक बात कहनो मैं, सेवालाल महाరాज कत्तिको अनंतपुर आंध्र प्रदेश वत हुयो, वत हुतानी కూడా सेन दिशा निर्देशम दिगाड़तानी जातेन एक वाटे पर लावणो, अन ये से संघंगा रेवणो कतो, से एकज वाटे पर रतोस गिर के रक्षण रच, केतानी सेवालाल महाराज आपणेन दिगाड़ो। ओ सेवालाल महाराज आपणेन देवगा ये कररेचा, आपणे आच वाट दिगाड़े जेन దేవత సమానంగా आपण कांगा देखरेचा कतो, आपण बेटे बेटा కూడా రాబో రోజుల నాతి పోతు కూడా మంచిగా रेणो గాని మాకు కోరలేరు, ప్రతి ఒక్క గోర్ భాई కోరలేరు. కాకపోతే చెడుగా హోమలే జగోన్, చెడు బుద్ధి చదవోన్, చెడు దళత చదవోన్, మాధ్యమ కల్మషం చదవోన్, ఏక్ రాక్షస గుణం చదవోన్, దుర్మార్గులు, దుష్టులు, పనికి మాలిన ముండా కొడుకులు, आपण జాతి ద్రోహులుగా మిగిలిగేచ. ఉందురు జాంగర్ కచ్చ, ఉందురు లంగా కచ్చ, ఉందురు చోర్ కచ్చ, ఉందురు తోట కచ్చ, ఉందురు బద్మాస్ కర్ కచ్చ. वो वाटन जाओ मत तम, तम सेवेतानी, तमार बेटी बेटा आचो रेणो कतो, तमार नाती पोत आचो रेणो कतो, రాబో రోజున आपण से మంచిగా रेणो कन केतानी, अदेती मा वात देरोचु बाबू, तुलजा भवानी సాక్షిగా से आपण गोर भाईन మంచిగా एक दिशा दिगाड़नो, సేవాలాల్ महाराजेर దీవెనలు से ग्वारिया पर रेणो, पण ग्वारिया मा चदो चोर ग्वारिया, ग्वारिया मा चदो चोट्टा ग्वारिया, ग्वारिया मा चदो बायला లంగా దొంగ ముండా కొడుకులు से उंदुన మార్పు రావడం కన్ కేతాని, అదేది మనసారా కోరేదాని, मा केरोचु, ఒబ్బితి, आपण ग्वारियार पुटरा हूतानी, भेड़ियार वाटे चालरे छ, मलवरिया वाट चालरे छ। వాస్తవంగా డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ మరి శిష్యుడిగా केरोचु, మన भेड़िया रेती, मलवरिया रेती, SC, BC మతం ఎవరైనా సరే అందరూ నా వాళ్ళుగా నేను హక్కున చేర్చుకుంటున్నా. కానీ నా కులంలో పుట్టి, అంటే గ్వారియా పుట్టుక పూతాని, గ్వారియా ద్రోహం కరే జాంగర్, లంగా, దొంగ, ఎదవ, అన్ బాయల ముండా కొడుకులు రచ్చ, ఉందునే మాత్రం రాక్షసులుగా ప్రకటించుతాని, ఉందునే చేపులది మారతాని, అవసరమైతే బహిష్కరణ కరణో, ఇక్కడ కేదానికి ఉజ్జాక్సారి లాస్ట్ ఫైనల్ గా అప్పుడు ప్రతి ఒక్క గోరియార్ బిడ్డ అదేది आपण దేవి దేవతలతో పాటు, आपण ఆచార వ్యవహార శైలితో పాటు, आपण అసలు వేషధారణను కాపాడుతాని, आपण బిడ్డ బిడ్డతో పాటు ఓర్పచ్చ आपण ఆరజగోన్ तरम नाती पोत, भाणजे भुणजा, उंदुन कूडा, इद हई आपण वाळ हई बंचे, आपण वाळ ई बाटी खादे, आपण वाळ ई चुरमो चूरे, आपण ई शीतला पंडगा हई रच, ई म्यारा म्यारी हई रच, सेवालाल महाराज कतो इदी हई बापू, आपणेन सेन दिकालो छ, पण आपणे रेतानी, आपणे खातानी, आपणो लोईरो, आपण जातीन एक विरोधीगा, एक राक्षसुडुगा छ माणस, परदेशी सैतानेर वलमा पडतानी, मुసుగుमा पडतानी, ओर जीवितम नाशనం करतानी, 10 वर्षेर जीवितम नाशనం करच, उंदुती जाग्रत करकेतानी, ప్రతి ఒక్కరు वार भाईया, प्रति सेवेन केतानी, మనస్ఫూర్తిగా అదేది आपण एक वाते पर चाला, एक वाते पर रा, आपणे रातो आपणे विలువ रिया केतानी, एकसाరి మనస్ఫూర్తిగా से ग्वारियान म कोरलेतानी, मार उद्देशम काई छे, मार आवेशम काई छे, आपण ग्वारिया कन कुणसी रेदे, कत्ती रेदे, कुणसी राष्ट्र रेदे, गोर बोली बोलेवाळ ప్రతి ఒక్క రాష్ట్రమే छे। कतो कत्ता जावती, मार ग्वारिया वाळ देखलु तो, मार पेर धाप जातानी, उंदुर वात करावणो, उंदुर बोलावणो, केतानी, उंदुर रातेन मा स्व माणस बोलायो, वात करली तो आज अप्पा ये साक्षीगा केरो छू म, वो गति आएगा छे, प्रसादंगा चार गोरला काढरे छा, हम टांडती आए छा हम, तो बलावा सार, वो आवरो जरा खा जाओ के, दिनों का ग्वारिया कुकुसो प्रेम अभिमानम, जेर गानी, अस प्रेम अभिमानम कूडा भविष्यत्తుमा కంటిన్యూ रेणो गन, चालनो गन, ग्वारिया से एक वाटे पर रेतानी, आगे चालनो गन मनसारा कोरलेतानी, उज्जक सारी, अदेदी, तुलजा भवानी साक्षीगा, तुलजापुरेती, महाराष्ट्रमा छे, अदेदी, म तमे सेन विनती करतानी, कोरलेतानी, केरू छू बाबू, जय तुलजा भवानी, जय सेवालाल, जय जय सेवालाल, सेन राम राम, नमस्ते।